అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు TeluguCapitalTV. నేను మీ రమ్య. ఈరోజు ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్. ఈ రోజున నేషనల్ సైన్స్ డే సెలబ్రేట్ చేసుకుంటారు. మన భారతదేశంలో ఎందుకు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదినే నేషనల్ సైన్స్ డే సెలబ్రేట్ చేసుకుంటారు, అలాగే మన భారతదేశంలో అత్యంత గొప్ప అయిన సైంటిస్ట్ CV రామన్ గారి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. భారతదేశంలో ప్రతి సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిలా నేషనల్ సైన్స్ డే సెలబ్రేట్ చేసుకుంటారు. ఎందుకంటే ఈ రోజునే నైన్టీన్ ఎయిటీ టూలో భౌతిక శాస్త్రవేత్త సర్ చంద్రశేఖర్ వెంకట రామన్ గారు అద్భుతమైన రామన్ ఎఫెక్ట్ని కనుగొన్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో National Council for Science and Technology Communication భారత ప్రభుత్వం వద్ద విజ్ఞప్తి చేయగా ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన అధికారంగా నేషనల్ సైన్స్ డే సెలబ్రేట్ చేశారు. ఈరోజు భారతదేశంలో సైంటిస్టుల కృషిని గుర్తించి విజ్ఞానాన్ని ప్రోత్సహించడానికి దేశవ్యాప్తంగా పాఠశాలలు, కళాశాలలు, పరిశోధన సంస్థలలో ఈ వేడుకను నిర్వహిస్తారు. ఇకపోతే CV రామన్ గారి గొప్పతనం గురించి CV రామన్ గారి వివరాల్లోకి వెళ్తే, CV రామన్ గారు పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది నవంబర్ ఏడున తమిళనాడులో జన్మించాడు. ఆయన చిన్నతనం నుంచే గణిత శాస్త్రం, భౌతిక శాస్త్రంపై ఆసక్తి చూపారు. కేవలం పదకొండు సంవత్సరాల వయసుకే పదో తరగతి పరీక్షలలో పాస్ అయ్యారు. పదహారవ ఏటన బిఏ పూర్తి చేసి భారతదేశం నుంచే పరిశోధనలో ప్రారంభించారు. ఆయన భౌతిక శాస్త్రం, లైట్ స్కాటరింగ్ పై విశేష పరిశోధనలు చేశారు. అదే రామన్ ఎఫెక్ట్గా ప్రసిద్ధి చెందింది. అసలు ఈ రామన్ ఎఫెక్ట్ అంటే ఏంటో తెలుసా? తెలుసుకుందాం. రామన్ ఎఫెక్ట్ అంటే ఒక అద్భుతమైన కాంతి పరిణామం. కాంతి ఒక వస్తువుపై పడినప్పుడు అది కొన్ని ప్రత్యేకమైన మార్పుల్ని చూపిస్తుంది. అదే రామన్ ఎఫెక్ట్ అంటారు. పరిశోధనలో భాగంగా రామన్ గారు లైట్ ఒక పదార్థాన్ని తాకినప్పుడు దాని వేవ్ లెంత్ అనేది మార్పులు చెందుతాయని కనుక్కున్నారు. ఈ తత్వం ఆధారంగా రసాయన శాస్త్రం, మెడికల్ ఫీల్డ్ రీసెర్చ్ చేసి వంటి అనేక రంగాలలో విప్లవాత్మకమైన మార్పులు వచ్చాయి. CV రామన్ గారికి వచ్చిన అవార్డులు, రివార్డుల గురించి కూడా ఒకసారి మాట్లాడుకుందాం. పంతొమ్మిది వందల ముప్పైలో CV రామన్ గారు భారతదేశం నుండి నోబెల్ బహుమతిని అందుకున్నారు, తొలి భౌతిక శాస్త్రవేత్తగా. పంతొమ్మిది వందల యాభై నాలుగులో భారత ప్రభుత్వం ఆయనకు భారతరత్న పురస్కారం ప్రదానం చేసింది. ఆయన స్థాపించిన రామన్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ బెంగళూరులో ఉంది. ఇది ప్రపంచవ్యాప్తంగా పరిశోధనలకు కేంద్రంగా మారింది. CV రామన్ గారి స్ఫూర్తితో భారతదేశం శాస్త్ర అండ్ టెక్నాలజీలో రంగంలో అగ్రగామిగా ఎదిగింది. ఇస్రో, డిఆర్డిఓ, హెచ్ఏఎల్, ఏఐఐఎంఎస్, ఐఐటీలు వంటి సంస్థలు ప్రపంచ శ్రేణి పరిశోధనలుగా మారాయి. నేటి యువత శాస్త్రాన్ని ప్రేమించి కొత్త ఆవిష్కరణలు చేయాలి. భారతదేశంలో శాస్త్ర అండ్ సాంకేతిక రంగాలలో మరింత ఎదగాలి. ఇలాంటి గొప్ప శాస్త్రవేత్త యొక్క కష్టాన్ని మనం ఎప్పటికీ గుర్తించాలి. అందుకే ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన National Science Day సెలబ్రేట్ చేసుకుంటాము.